రేపు పంచమి మంచి రోజు సాయంత్రం 6:15 నుండి 9:30 మధ్యలో గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, అంతులేని ఐశ్వర్యం వస్తుంది. పంచమి తిథి చాలా మంచి తిథి. పంచమి రోజే లక్ష్మీదేవి జన్మించిందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పంచమి తిథి ఉన్న రోజున ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా పంచమి రోజున గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ధన సమస్యలు పోతాయి, చక్కగా ధనలాభం కలుగుతుంది, ఆరోగ్యము ఐశ్వర్యము కలిసి వస్తాయి. ఎందుకంటే గుమ్మం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. పద్ధతిగా గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. గుమ్మాన్ని కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల వండి అవతల వారికి ఇవ్వకూడదు. అలా శుభసూచకం కాదని పెద్దలు చెప్తుంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితులను కూడా భోజనం చేయకూడదు. అలా అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. అలాగే గుమ్మంపై కూర్చొని తల దువ్వడము, పూలు మాల కట్టుకోవడము చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మంపై తల పెట్టి నిద్రించకూడదు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుమానపరిచినట్టుగా అవుతుంది. గుమ్మం దగ్గర ఈ నియమాలు పాటిస్తూ పంచమి రోజున ఒక పరిహారం చేసుకుంటే కష్టాలు కన్నీళ్లు పోయి అంతులేని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి పంచమి రోజు గుమ్మం దగ్గర ఏ పరిహారం చేయాలి, ఏ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చ్యవన మహర్షి యొక్క కథను విందాం. శర్యాతికి ఒకానొక కుమార్తె పేరు సుకన్య, నవ యవ్వన సుందరాంగి. ఒకరోజు శర్యాతి వన విహారానికి రాజధాని దగ్గరలో ఉన్న మానస సరోవరం అనే ఒక సరస్సు కుటుంబ సమేతంగా చేరుకుంటాడు. ఒకడే చ్యవన మహర్షి ఆశ్రమం ఉంటుంది. ఆ ప్రదేశంలోని అనేక పశుపక్షాదులు ఉండేటివి. అక్కడ ఉన్న అడవిలోని భృగు మహర్షి కుమారుడు చ్యవన మహర్షి ప్రాణాయామంతో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. దీర్ఘ తపస్సు వలన ఆయన మీదకు చలి చీమల పుట్ట చేరుతుంది. ఆ పుట్ట చుట్టూ చేరడం వలన చ్యవన మహర్షి ఒక మట్టి ముద్ద వలె కనిపించేవాడు. శర్యాతి కుమార్తె సుకన్య కూడా వన విహారం జరుపుతూ చ్యవనుడి తపస్సు చేసుకుంటున్న పుట్ట వద్దకు వస్తుంది. చ్యవన మహర్షి పుట్టతో పక్క కప్పబడి ఉండడం వల్ల శరీరం కనిపించకుండా రెండు కళ్ళు మాత్రమే మినుగురు పురుగు వలె సుకన్యకు కనిపిస్తాయి. సుకన్య అది ఒక పురుగు వలె ఉన్నదని భావించి పుల్లతో తీయడానికి ప్రయత్నిస్తుంది. చ్యవన మహర్షి లోపల తపస్సు చేసుకుంటున్నాడని గ్రహించక సుకన్య పుల్లతో చ్యవన మహర్షి రెండు కళ్ళను పొడుస్తుంది. చ్యవనుడు కంటి చూపు పోతుంది. కంటి చూపు పోవడంతో చ్యవన మహర్షి కోపగించుకొని శర్యాతిపై సైనికులకు, మంత్రులకు శర్యాతికి మలమూత్రాలు రాకుండా బంధించేస్తాడు. ఒకవైపు శర్యాతికి మలమూత్ర ద్వారాలు బందీ అవడంతో చింతుడై ఎక్కడో ఏదో తప్పు జరిగిందని భావించి పర్యావరణాన్నంతా కూడా పరిశీలించి ఈ పవిత్ర చ్యవన మహర్షి ఆశ్రమంలో ఎవరైనా ఏదైనా తప్పు చేశారా అని ఆరాధిస్తాడు. కానీ అందరూ మౌనంగా ఉంటారు. అంతలో శర్యాతి వద్దకు సుకన్య వచ్చి చాపల్యంతో తన అడవులో తెలియక చేసిన అకృత్యం గురించి చెప్తుంది. అప్పుడు విషయం గ్రహించిన శర్యాతి సకల పర్యవారంతో అడవిలోనికి మహర్షిని కలిసి అపచారాన్ని మన్నించి క్షమించమని అంటాడు. అప్పుడు చ్యవన మహర్షి శాంతచిత్తుడై ఉండి తన చూపు పోవడం వలన తనకు ఉపచారాలు చేయడానికి వీలుగా శర్యాతి కుమార్తె సుకన్యను తనకిచ్చి వివాహం చేయమంటాడు. దానికి శర్యాతి సంకోచిస్తూ ఉంటే సుకన్య ముందుకు వచ్చి తన వలన అపచారం జరిగిందని, ఆ అపచారాన్ని నివృత్తి చ్యవన మహర్షికి ఉపచారాలు చేయటం ద్వారానే తీరుతుందని, తండ్రితో తన వివాహం చ్యవన మహర్షితో జరపమని చెప్తుంది. గత్యంతరం లేక రాజు చ్యవన మహర్షికి సుకన్యనిచ్చి వివాహం చేర్పించాడు. సుకన్య పతిసేవ పారాయణురాలై కాలం గడుపుతూ సాగింది. వశిష్ఠునకు అరుంధతి వలె, అత్రి మహర్షికి అనసూయ వలె నిరంతరం భర్తను కనిపెట్టుకొని ఉంటూ వేళకు అన్నపానాదులు అమర్చుతూ ప్రియోక్తులతో అతని మనసును అలరిస్తూ దేవతలు సైతం మెచ్చుకునే విధానంగా ప్రతిభక్తి కలిగి అన్ని విధాలుగా ఆయనకు అనుకూలవతి అయి ప్రవర్తింపసాగింది. ఇలా ఉండగా ఒకనాడు ఆమె పాతివ్రత్యాన్ని పరీక్షించాలని అశ్వినీ దేవతలు భూమికి దిగివచ్చి ఆమెను సమీపించి, నీవెవరు? నీ తండ్రి ఎవరు? చూడగా నీవు రాజకుమార్తె వలె కనిపిస్తూ ఉన్నావు. నీ ఏ పరివారము లేకుండా ఒంటరిగా ఈ సరస్సులో స్నానానికి వచ్చావేమిటి? నీ భర్త ఎవరు? దివ్య శోభతో లక్ష్మీదేవి వలె ప్రకాశిస్తున్న నిన్ను చేపట్టిన నీ భర్త ఎంతో భాగ్యవంతుడు కదా. అతని అదృష్టాన్ని మేము ఏమని ప్రశంసించగలం? నీవు త్రిగాడుతున్న ఈ భూమి దేవలోకం వలె పవిత్రమై అలలారుతుంది. నీ వృత్తాంతాన్ని మాకు తెలియజేయి అని అడిగారు. సుకన్య తన వృత్తాంతమంతా కూడా వివరించి ఆశ్రమానికి వచ్చి తమ ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా, తన భర్తను సందర్శించవలసిందిగా భక్తి వినయ సౌశీల్య గుణాలతో అశ్విని దేవతలను ఆహ్వానించింది. ఆమె వృత్తాంతం విన్న అశ్విని దేవతలు, వృద్ధునికి నీ తండ్రిని నీకెలా సమర్పించగలిగాడో మాకు అర్థం కావటం లేదు. నిన్ను చూస్తూ ఉంటే జాలి కలుగుతుంది. అడవి కాచిన వెన్నెల వలె నీ జీవితం నిరర్ధకమైపోతుంది. సుఖింపదగిన దశలో ఇలా ఆశ్రమవాస కష్టాలతో కాలం గడుపుతూ ఉన్నావు.
మా ఇద్దరిలో ఒకరిని వరించు, దివ్య భోగాలతో సుఖంగా ఉండగలవు అని ఆమెను ప్రలోభపెట్టారు. ఆ మాటలు వినలేక సుకన్య తన చెవులు మూసుకున్నది. భర్తను మనసులో తలుసుకున్నది. కశ్యప వంశంలో జన్మించిన దేవతలైన మీరు నాతో ఇలా మాట్లాడడం భావ్యం కాదు. ఇది ధర్మ విరుద్ధం. మీరు వచ్చిన దారిన వెళ్ళిపోండి. లేని పక్షంలో ఇప్పుడే మిమ్మల్ని శపించగలను. తపోధనుడైన నా చ్యవన మహర్షికి అర్ధాంగిని నేను అని ఆవేశపడింది. సుకన్య ఇలా కోపోద్రిక్తురాలై అశ్విని దేవతలను శపించబోగా వారు ఇలా అన్నారు. నారీమణి, శాంతించు. పతిభక్తికి సంతోషంగా ఉంది. నీ భర్తను యవ్వనునిగా, రూప సంపన్నుడిగా, నేత్రవంతునిగా చేస్తాము. నీ భర్తకు తెలియజేయమన్నారు. వెంటనే సుకన్య భర్తతో విషయమంతా కూడా వివరించింది. చ్యవన మహర్షి అందుకు ఆనందంతో అంగీకరించాడు. అశ్విని దేవతలు చ్యవనుడిని తనతో పాటు అక్కడున్న సరస్సులో స్నానం చేయవలసిందిగా చూపించారు. అశ్విని దేవతలతో పాటు మహర్షి కూడా సరస్సులోనే దిగాడు. వనలావణ్య వికాసం గల ముగ్గురు తేజోమూర్తులు ఒకేసారిగా సరస్సు నుండి వెలువడ్డారు. వారిని చూసి సుకన్య దేవతలు తను ఇంకా పరీక్షిస్తున్నారని గ్రహించింది. జగన్మాత అనుగ్రహంతో మాత్రమే తను ఈ కష్టం నుండి గట్టెక్కగలనని భావించింది. జగన్మాత, ఈ ఆపద నుండి నీవే నన్ను ఆపద నుండి ఆదుకోవాలని, మూర్తులకు తల్లివై, భుక్తి ముక్తి ప్రదానివై, ఆశ్రయించిన వారికి కొంగు బంగారివై, అనుగ్రహ స్వరూపిణివై అలరాలే దివ్యజనని నా పతిని గుర్తించే శక్తిని అనుగ్రహించు, నన్ను కృతార్థునాలు చేయవమ్మా అని ఆర్తితో ప్రార్థించింది. పరమేశ్వరి అనుగ్రహం చేత వెంటనే సుకన్య హృదయం ఒక విజ్ఞాన రేఖ తలుక్కుమన్నది. ఆమె తన భర్తను గుర్తించగలిగింది. సుకన్య పాతివ్రత్యానికి అశ్విని దేవతలు నిజ రూపాన్ని ధరించి సుకన్య చ్యవనుల అతిథి సపర్యలను స్వీకరిస్తూ ఉన్నారు. అప్పుడు చ్యవన మహర్షి తనకు యవనం ప్రసాదించిన కారణమున ఏదైనా ఒక వరం కోరుకోమంటాడు. అప్పుడు అశ్విని దేవతలు తనకు యజ్ఞయాగాదులలో సోమరసం ఇంద్రుడు ప్రసాదించడం లేదని ఆ సోమరస పానం కావాలని కోరుకుంటారు. చ్యవనుడు అలాగే చేస్తాను అంటాడు. తద్వారా చ్యవనుడు మామగారి అభివృద్ధికి ఒక యజ్ఞం చేయిస్తూ దేవతలందరినీ పిలిచి సోమపానం ఇస్తాడు. అశ్విని దేవతలకు కూడా సోమపానం ఇస్తూ ఉంటే ఇంద్రుడు అడ్డుపడతాడు. అయినా చ్యవనుడు అశ్విని దేవతలతో సోమపానం చేయిస్తాడు. దాంతో ఆగ్రహించిన ఇంద్రుడు చ్యవనుని చంపడానికి వజ్రాన్ని తీస్తాడు. కానీ చ్యవనుడు అగ్నిలో నుండి ఒక భయంకర రాక్షసుడిని పుట్టించి ఇంద్రుడి మీదకు వదులుతాడు. ఇంద్రుడి మీద భయపడ్డ ఇంద్రుడిని చ్యవనుడిని క్షమించమని అడుగుతాడు. ఆ రాక్షసుడిని మద్యము త్రాగే వారిలో జంతువులలో ఉండమని మహర్షి ఆదేశిస్తాడు. ఇక ఇంద్రుడు తన తప్పు తెలుసుకొని క్షమించమని అడిగి అశ్విని దేవతలకు కూడా ఆ రోజు నుండి ఆవిర్భావం ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు వీడియోని లైక్ చేయకపోతే అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇక వీడియోలోకి వస్తే కొంతమంది ఎప్పుడు కష్టాలు కన్నీళ్లతో సతమతమైపోతూ ఉంటారు. చేతిలో ధనం నిలవలేదని, నిరంతరం కష్టపడి సంపాదించిన ధనం 1-2 రోజుల్లోనే ఖర్చు అయిపోతుందని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఇలా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, అప్పుల సమస్యలతో సతమతమైపోయేవారు చక్కగా పంచమి రోజు సాయంత్రం 6:15 నుండి 9:15 మధ్యలో ఒక ప్రత్యేకమైన పరిహారం చేయండి. ఏమీ లేదు, ఈ టైంలో చక్కగా ఒక గ్లాస్ తీసుకోండి. స్టీల్ గ్లాసు లేదా గాజు, కాపర్ ఇలా ఏ గ్లాసు తీసుకున్నా పర్వాలేదు. ముందు ఒక గ్లాసును తీసుకొని దానిలో శుద్ధమైన నీటి పోయండి. అంటే మీరు త్రాగే నీరు పోస్తే సరిపోతుంది. తర్వాత ఈ నీటిలో చిటికెడు గల్లుప్పును, చిటికెడు పసుపును వేయండి. ఉప్పు పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. వీటికి నెగిటివ్ ఎనర్జీని తొలగించే అతీత శక్తులు ఉన్నాయి గనక నీటిలో ఉప్పు పసుపు కలపండి. ఉప్పు పసుపు కలిపితే ఎంత పెద్ద పెద్ద సమస్యలైనా సరే తీరిపోతాయి, జీవితాలు మారిపోతాయి. కనుక ఉప్పు పసుపును నీటిలో వేయండి. తర్వాత కొంచెం రోజ్ వాటర్ను కానీ లేదా ఏదైనా అత్తర్ను కానీ వాటర్లో వేయండి. ఇవేమీ లేకపోతే చిటికెడు కర్పూరం పొడి వేయండి చాలు. పసుపు, కుంకుమ, కర్పూరం పొడి లేదా రోజ్ వాటర్ లేదా అత్తరు, వీటన్నిటిని కూడా నీటిలో కలిసేలాగా బాగా కలపండి. తర్వాత ఈ గ్లాసును మీ ఎడమ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరిగేసి చివరిలో ఈ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి బయట గుమ్మం మీద చేతితో చిలకరించండి. మొత్తం నీటినంతా కూడా గుమ్మం మీద, తలుపుల మీద చల్లేయండి. ఇలా చల్లటం వలన ధన సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో కష్టాలు, కన్నీళ్లు, అప్పుల బాధలు పోతాయి. అంతులేని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. ప్రతి పంచమి రోజు ఈ పరిహారం చేసుకుంటే మరిన్ని శుభ ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా పంచమి తిథి ఉన్న రోజున గుమ్మం పైన ఈ నీటిని చల్లి సిరి సంపదలను అంది ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఈ గుమ్మం మీద చేతితో చిలకరించండి. మొత్తం నీటినంతా కూడా గుమ్మం మీద, తలుపుల మీద చల్లేయండి. ఇలా చల్లడం వలన ధన సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో కష్టాలు, కన్నీళ్ళు, అప్పుల బాధలు పోతాయి. అంతులేని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారే మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ప్రతి పంచమి రోజు ఈ పరిహారాన్ని చేసుకుంటే మరిన్ని మంచి శుభ ఫలితాలు వస్తాయి.